Hi friends, welcome to MMC telugucomedy. 5 గంటలు మాట్లాడకుండా ఉంటే 1,00,000 రూపాయలు బహుమతి పోటీల్లో పాల్గొన్నాను. 4 గంటల 59 నిమిషాల వద్ద నిర్వాహకులు అడిగారు, మీకు క్యాష్ కావాలా చెక్ ఇవ్వమంటారా అని. నేను క్యాష్ మాత్రమే ఇవ్వండి అన్నాను. అంతే, నువ్వు ఓడిపోయావని చాక్లెట్ చేతిలో పెట్టి పంపించేశారు. భార్య, మా నాన్న కొత్త ఫోన్ కొనిచ్చారు. భర్త, ఎంతంట? భార్య, 50,000. భర్త, అంత పెట్టి ఫోన్ కొన్నారా? ఆయనకు అసలు తెలివుందా? భార్య, అది లేకనే కదా పెళ్ళప్పుడు మిమ్మల్ని 5 లక్షలు పెట్టి కొన్నారు. ఒక విమానం ప్రమాదంలో పడింది. అందులో ఉన్న 15 మంది ఒక తాడు పట్టుకొని వేలాడుతున్నారు. వారిలో 14 మంది పురుషులు, ఒక స్త్రీ ఉన్నారు. వారి బరువుకి ఆ తాడు తెగిపోయేలా ఉంది. ఎవరో ఒకరు తాడు వదిలేస్తే మిగతా అందరం బతకొచ్చు అన్నారు అందులో ఒకరు. సరే, నేను మహిళను, నా ఫ్యామిలీ కోసం నా జీవితాన్నే త్యాగం చేశాను. నేనే ఈ తాడు వదిలేస్తాను, కనీసం ఇప్పుడైనా నా త్యాగాన్ని గుర్తించండి అని వేడుకుంది. ఆమె మాటలకు కరిగిపోయిన 14 మంది పురుషులు కన్నీరు కారుస్తూ చప్పట్లతో అభినందించారు. ఆ తర్వాత ఏం జరిగిందో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ భార్యల చేతిలో ఏదో మహత్యం ఉందనుకుంటా. పొంగల్లో వేసిన మిరియాలు మాత్రం భర్తల ప్లేట్లోకి వస్తాయి. అదే ఉప్మాలో వేసిన జీడిపప్పు మాత్రం భార్యల ప్లేట్లోకి వెళ్తుంటాయి. మామగారు, ఏంటి అల్లుడు గారు భోజనం చేయలేదంటా? అల్లుడు, మీ అమ్మాయి ఏం చేసినా ఏదో ఒక వంక పెడుతుంది. మామగారు, అవన్నీ పట్టించుకొని భోజనం మానేస్తే నీరసం వస్తుంది. అల్లుడు, పోనీలే మామయ్య, మీకైనా నా పైన జాలి వేసింది. మామగారు, జాలి కాదయ్యా, నీరసం వస్తే రేపు ఇంటి పని ఎవరు చేస్తారని ముందే హెచ్చరిస్తున్నాను. Thank you friends, please like this video, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.